పనిచేస్తున్నవి అండ్ తగ్గుతోంది, క్లియర్ కూడా అవుతున్నాయి అని చెప్పేసి విన్నాను.
కవర్ లోపలికి తీసుకెళ్ళడానికి లోన్ ఉందట కవరు. ఇల్లు ఎక్కడ బాబు? రేపు వేసుకుంటారా?
అదే సమయంలో తనతో ఎక్కువసేపు మాట్లాడాలనే ఉద్దేశంతో తనను ఒక బట్టల షాప్కు తీసుకుని వెళ్ళడం జరిగింది. తీసుకువెళ్ళిన తర్వాత తనకు ఇష్టమైనటువంటి ఒక షర్ట్ని ఇప్పించడం జరిగింది. అండ్ తను తీసుకుని చాలా హ్యాపీగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ వెళ్ళిపోవడం జరిగింది. బాబా, ఇప్పుడు నేను చాలాసేపు అవుతుంది ఇక్కడికి వచ్చి. వచ్చిన తర్వాత ఏంటంటే ఒక doctor, గతంలో ఆయన doctor, దాని తర్వాత కొంచెం మతి స్థిమితం పాడైందని చెప్పేసి అన్నారు వాళ్ళు. ఆయన పేరేంటి బాబాయ్?
కృష్ణమూర్తి అండి. సోమిరెడ్డి గారి దగ్గర పనిచేశాడు గత పదిహేను సంవత్సరాల క్రితం. బాగానే ఎక్స్పీరియన్స్తో పదిహేను సంవత్సరాలు ఆయన దగ్గర పనిచేసిండు ఆర్ఎంపీగా చేసి, మరి ఏమైందో ఏందో ఆర్థిక పరిస్థితితో మరి చేసి ఎక్కువ చేసో అట్లా మతి స్థిమితం లేకుండా తిరుగుతున్నాడు.
అంటే పది పదిహేను సంవత్సరాలు ఆయన దగ్గరే చేశాడా, సొంతంగా ఈయన క్లినిక్ ఏమైనా పెట్టి?
సొంతంగా ఏం చేయలేదండి, సోమిరెడ్డి గారి దగ్గరనే చేసిండు. చేసి సోమిరెడ్డి గారు ఉన్న తర్వాతనే ఆయనకి మరి ఇట్లా అయిన తర్వాత బయటికి వెళ్ళిండు.
ఇప్పుడు సోమిరెడ్డి గారు ఉన్నారా?
సోమిరెడ్డి గారు లేరండి, సోమిరెడ్డి గారు చనిపోయారు. సోమిరెడ్డి గారు గత యాభై సంవత్సరాలుగా హుజూర్ నగర్లో ప్రజాసేవ చేసిండు. పది రూపాయలు ఇరవై రూపాయలకే వైద్యం అందించిన మహానుభావుడు.
ఆయన దగ్గర ఏం చేస- ఆయన దగ్గర ఏం చేశాడు?
ఆయన దగ్గర చేసిన కాంపౌండర్ మంచి వ్యక్తి.
మరి ఎన్ని సంవత్సరాల